2019 ఎలక్షన్స్లో ఆంధ్ర రాష్ట్రంలోని ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
ఈ నా ఉద్దేశ ప్రకారంగా అయితే టీడీపీ వస్తే ఇటు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ బాగుంటుందని నా ఒపీనియన్. నేను టీడీపీనే కోరుకుంటున్నాను. ఎందుకంటే నమ్మించి మోసం చేసిన బీజేపీని కూడా వ్యతిరేకించి ఇంత మోడీ ఇంతమంది ఇచ్చేసినా సరే ఆయన వనకలేదు వెనకలేదు, నిర్భయంగా మోడీతో దెబ్బలాడుతున్నాడు. వాళ్ళు మోసం చేశారని ఎవరు చెప్పట్లేదు. ఈ బీజేపీ నాయకులు కూడా వచ్చి ఏం చెప్తున్నారంటే వాళ్ళు అవిచ్చాం, ఇల్లు ఇచ్చాం, ఇవి ఇచ్చామంటున్నారు. కానీ వాళ్ళు అతి ముఖ్యమైనవి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, రైల్వే జోన్ అడిగా ఇవ్వలేదు. ఇస్తామనివి, ఇవ్వమని కాదు, ఇవ్వమని మనమేం కొత్తగా కోరలేదు. వాళ్ళు అప్పుడు ఇస్తామనివే ఈయన అడిగాడు. ఇప్పుడేమో 4 సంవత్సరాలు ఆగుతూ ఉందన్నారు ఈయన మంచోడు, ఇప్పుడు ఈయన విడిపోయిన తర్వాత ఈయన మంచోడు కదంటే ఎవరి మాట నమ్మాలా? ఇప్పుడు బీజేపీ మాట నమ్మొచ్చా? భగవంతుడు ఏం చేస్తాడో తెలియదు. కానీ ఈ రాష్ట్రం బాగుపడాలంటే మాత్రం మళ్ళీ ఈయన రావాలి. ఇన్ని అడ్డంకులు వచ్చినా ఇన్ని వచ్చినా పోలవరం ఆపలేదు. పోలవరం నిర్మిస్తున్నాడు, ఉక్కు ఫ్యాక్టరీ శంకుస్థాపన చేశాడు. అయితే ఇప్పుడు డబ్బులున్నాడు ఖర్చు పెడతానడం వేరు, డబ్బు లేకుండా కూడా చేయడం సంకల్పించి ఎన్ని అడ్డంకులు వచ్చినా ముందుకు వస్తున్నాడు. కాబట్టి మళ్ళీ ఈ రాష్ట్రంలో ఆయన వస్తే మంచిదని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు ఎక్కడ ఏది ఆగిపోద్ది? ఈ రాష్ట్రం విడిపోతే జీతాలు రావన్నారు, ఇవి రావన్నారు, అవి రావన్నారు. ఏదైనా ఆగిందా? ఎవరి జీతమైనా ఆగిందా? ఎవరు పెన్షన్ పెంచాడు? ఎవరికైనా ఆగిందా? మా ఒపీనియన్ అయితే మాత్రం టీడీపీ రావాలని కోరుకుంటున్నాం.